అందరికీ నమస్కారం అండి. గురువుగారు నమస్కారం గురుగారు. నేను జనవరిలోని జాయిన్ అయ్యానండి. వన్ మంత్ అయింది నేను జాయిన్ అయ్యి. నాకు జాయిన్ అయినప్పుడు బీపీ ఉన్నది మాట. ఆ అంటే ఇప్పుడు ఉంది. కాకపోతే ఏంటంటే బీపీ జనరల్ గా మెషిన్ చెక్ చేసుకుంటున్నప్పుడు కూడా ఒక రకమైన లోపల ఇన్నర్ యాంగ్జైటీ ఉంటది కదా, ఆ- ఆ ఫీలింగ్ ఏంటంటే ఇప్పుడు యోగాలో జాయిన్ అయిన తర్వాత ఆ ఫీలింగ్ ఏంటంటే ఆ యాంగ్జైటీ తగ్గింది. నేను వన్ డే టాబ్లెట్ కూడా వేసుకోకుండా ఒకసారి చెక్ చేసుకున్నమాట ఎట్లా ఉంటుంది బీపీ అని. నాకు నార్మల్ గానే చూపించింది. సో ఇంకా నెక్స్ట్ కమింగ్ డేస్ లో ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోవాలి. అండ్ నాకు ఈ జ- యోగాలో జాయిన్ అయింది మా హస్బెండ్ ద్వారా అండి. తను జాయిన్ అయిన తర్వాత తను బాగా ఎక్స్పీరియన్స్ బాగా నచ్చి నన్ను జాయిన్ చేశారన్నమాట. సో ఇది ఫస్ట్ నేను యాక్చువల్గా బీపీ మీద అని జాయిన్ అయ్యాను. బట్ మార్నింగ్ ఎవ్రీడే వర్క్ చేసుకునేటప్పుడు జనరల్ గాను మా బాబుకి స్కూల్కి పంపించే టైం కల్లా నాకు బ్యాక్ పెయిన్ విపరీతంగా వచ్చేస్తూ ఉండేది అనమాట. ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ అందరికీ వస్తుంటది అని అంటుండేవారు ఎవరికైనా చెప్తే కూడాను. బట్ నేను యోగా జాయిన్ అయిన తర్వాత నాకు back pain just within fifteen days లో నా అసలు బ్యాక్ పెయినే లేదు. నేను నెమ్మదిగా అది అర్థమైందన్నమాట నాకు బ్యాక్ పెయిన్ రావట్లేదు అన్న విషయం. అండ్ అంతేకాకుండాను ఈ ఫ్లోరింగ్ వల్ల ఏమో కానీ సమ్ టైమ్స్ ఏంటంటే మడమ నొప్పులు అంటాం కదా, మడమ నొప్పులు కూడా వచ్చేవండి అప్పుడప్పుడు. సో ఇంకా యోగాలోకి వెళ్ళిన తర్వాత నాకు అది కూడా లేదన్నమాట. సో ఈ వన్ మంత్ లో నేను అదైతే మాత్రం ఆ, మంచిగా ఎక్స్పీరియన్స్ చేశాను. అండ్ చేసేటప్పుడు కూడాను యోగా అసలు నాకు చాలా బాగా అనిపిస్తది. ఫస్ట్ త్రీ డేస్ అయితే గురువుగారు ఆ, ఆసనాలు చేసేటప్పుడు అంటే ఎప్పుడు బాడీ చాలా సుఖపడిపోయింది కాబట్టి ఆ ఒక్కసారిగా అట్లా చేసేటప్పుడు ఆ, కొంచెం కష్టపడ్డా అనమాట. ఒక టూ త్రీ డేస్ అన్నారు కూడా గురువుగారు, చ- కొంచెం మంచాలి అప్పుడే బాగా అందరికి ఎబ్బర్లా సాగుతది ఎవరికైనా అని. సో అప్పుడు ఇంకా ఇప్పుడు ఎంత ప్రశాంతంగా చేయగలుగుతున్నా అంటే ఆ ఫ్లెక్సిబిలిటీ వచ్చిందన్నమాట. డైలీ వర్క్ కూడాను అలాగే లైట్ గా అనిపిస్తుంటది అనమాట. అంటే అంత స్ట్రెస్ స్ట్రెస్ గా లేకుండా అలా అది నేను బాగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను అనమాట ఈ వన్ మంత్ లోని నా ఫీలింగ్ అది. అండ్ గురువు గారు ఆసనాలు ఏవైనా చెప్పినప్పుడు కూడా ఎంత క్లుప్తంగా ఎంత క్లియర్ గా చెప్తారంటే ఒక ఆసనం చెప్పేటప్పుడు దాని మీద అది ఎంత ఎంత వరకు వెనక్కి వెళ్ళాలి, అది ఎంత వరకు దాని మీద స్ట్రెస్ ఇవ్వాలి, ఎక్కడ స్ట్రెస్ పడాలి, ఆ అ- అక్కడ ఏముంటది గ్లాండ్, లేకపోతే అక్కడ ఏ ఆర్గన్ ఉంటది, దాని మీద ఎంత పడితే ఏ లెవెల్లో పడితే అది ఎట్లా పనిచేస్తది, అది మీరు వేసిన ఆసనం దేనికి ఎంత క్లియర్ గా అంటే అసలు నర్సరీ పిల్లలకి జాయిన్ అయినా మన క్లాస్ కి చక్కగా అర్థమైపోతది, అంత బాగా చెప్తారు అసలు. అంటే ఇది ఓన్లీ ఏదో ఆసనాలు వేయించో ఏదో చేయి చేయించో ఏదో కమర్షియల్ గా అలా కాదంటే జనరల్ గా ఇప్పుడు చాలా వచ్చేస్తున్నాయి కదండి యోగాలోని, ఆ లైక్ వెయిట్ తగ్గించడానికి కానీ అదనేది. కానీ ఇది మంది అయితే సంపూర్ణ యోగా, అంత సంపూర్ణంగా ఆరోగ్యం తెచ్చుకోవాలంటే మన యోగా దీంట్లోని జాయిన్ అవ్వాలండి. అంత బాగుంటది. అండ్ గురుగారు ఎంత నాలెడ్జ్ ఇస్తారంటే అసలు ప్రాణ ప్రాణాయామాల గురించి కానీ, చక్రాస్ గురించి కానీ, ఈ మధ్య ఇంకా ఈ చాలా ఆ, వాతం పిత్తం ఇవన్నీ అసలు ఆ, ఈ మేము ఎయిటీస్ కిడ్స్ అయినా మా ఎవ్వరికి ఇవేవి తెలియదండి అస్సలు. ఇది చెప్తుంటే ఎంత అసలు ట్రెడిషనల్ గా స్పిరిచువల్ గా ఎంత రిలేట్ అయిపోయి ఉంటామంటే సార్ ఈ గురువు గారు అంత బాగా చెప్తారు అసలు చెప్పాలంటే. ఇంకా అలా ఇన్వాల్వ్ అయిపోతాం క్లాస్ లోనే. వన్స్ ఎవరైనా జాయిన్ అయితే నాకు తెలిసినంత వరకు ఎవ్వరు వదలరండి. ఎందుకంటే అంత గొప్పగా ఉంటది మన క్లాస్ అసలు చెప్పాలంటే. So I feel really really very pleasure to be in this session. అసలు నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. అండ్ I'm sure నాకేంటంటే ఫర్దర్ కూడా మాకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావు. ఎందుకంటే చాలా మందిని చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పీరియన్స్ చెప్తున్నారు. అండ్ మేము కూడా ఫేస్ వన్ మంత్ లోనే ఇలాంటి చిన్న చిన్న అనుభవాలు మాకు వచ్చాయి అని అంటే ఇంకా పెద్ద పెద్దవి చాలా ఇంకా రావు. అది ఆ, పెద్ద పెద్దగా వచ్చిన వాళ్ళు చాలా తగ్గించుకున్నారు. సో ఇలా అనిపించింది మాట నాకైతే ఈ వన్ మంత్ లోని. I feel really happy అండి. This is my experience. Thank you గురువు గారు.